ఓం దుమ్ దుర్గాయే నమః. మరి ఈ సెప్టెంబర్ 7వ తేదీన రాత్రి 9 గంటల 57 నిమిషాలకి పూర్వాభాద్ర నక్షత్రంలో రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము కుంభరాశిలో ఏర్పడుతోంది. మరి ఈ యొక్క గ్రహణం వలన మేషరాశి వారికి, వృషభ రాశి వారికి, కన్యారాశి వారికి, అలాగే ధనుస్సు రాశి వారికి కూడా ఉత్తమమైనటువంటి ఫలితాలు శుభసూచకంగా కనిపిస్తున్నాయి. వీరికి శుభం జరుగుతుంది. వీరు చక్కగా కూడా ఆకాశంలో సంపూర్ణ చంద్రగ్రహణాన్ని వీక్షించి నమస్కరించుకోవటం వలన ఇంకా శుభాలు కలుగుతాయి. ముఖ్యంగా మిథున రాశి వారు, సింహరాశి వారు, తులారాశి వారు, మకర రాశి ఈ యొక్క రాశుల వారు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వలన మధ్యస్థ ఫలితాలని అనుభవించే అవకాశాలు ఉంటాయి. అంత మంచి జరగదు, అంత చెడు జరగదు. మధ్యస్థంగా, న్యూట్రల్గా, తటస్థంగా ఉంటుంది వీరికి. వీరు కూడా కాస్త చంద్రగ్రహణాన్ని చూడొచ్చు, నమస్కారం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వలన ఇబ్బందులు పడి చూడకూడనటువంటి వారు, సమస్యలు కలిగేటటువంటి వాళ్ళు, ఎన్నో పీడలు, గ్రహణ పీడలు కలిగేటటువంటి వారిలో కుంభరాశి వారు ప్రప్రథమం, మీనరాశి వారు, కర్కాటక రాశి వారు, అలాగే వృశ్చిక రాశి వారు. ఎందుకంటే రాశిలోనే గ్రహణం పడుతోంది కుంభరాశి వారికి. ఇదంత మంచిది కాదు. ఆరోగ్యపరంగా, వ్యక్తిత్వపరంగా వారికి ఎన్నో ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మీనరాశి, వీరికి 12వ రాశిలో చంద్రుడు రాహువు కలిసి గ్రహణం పడుతోంది. దీని వలన ఆర్థిక ధన వ్యయాధులు, ప్రాణపీడ కలగడానికి అవకాశం ఉంటుంది. కర్కాటక రాశి వీరికి అష్టమంలో కలగటం వలన ఆయుః ప్రమాణము తగ్గే అవకాశము, ఆయుః గండ పీడితాలు, ప్రమాదాలు, దుస్సంఘటనలు జరగటానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే వృశ్చిక రాశి వీరికి చతుర్థంలో చంద్రరాహులు కలిసి ముఖ్యంగా గ్రహణం ఏర్పడటం వలన విద్యార్థులకి, రియల్ ఎస్టేట్ వ్యాపారులకి, ఎవరైతే పోలీస్ వ్యవస్థకి సంబంధించినటువంటి వారు కానివ్వండి, రవాణా ట్రావెల్ ఏజెన్సీస్ వాళ్ళకి సంబంధించినటువంటి వారు కానివ్వండి, మిలిటరీ వ్యవస్థకి సంబంధించిన వారు, అట్లాగే జలరాశుల్లో ఉంది కాబట్టి వీరు జలరాశి వారు కాబట్టి ఎవరైతే నావికా వ్యవస్థకి సంబంధించినటువంటి వారు, ఏదైనా సరే విద్యావంతులకి కొంత గండకాలము, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కూడా గండకాలం అని చెప్పుకోవాలి.
కాబట్టి ముఖ్యంగా ఈ రాశుల వారు ఆ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణ సమయంలో అనగా 9 గంటల 57 నిమిషాల నుండి అర్ధరాత్రి అనగా సెప్టెంబర్ 8వ తేదీ రాత్రి 1 గంట 26 నిమిషాల వరకు కూడా దాదాపుగా 3 గంటల 29 నిమిషాలు ఈ సంపూర్ణ చంద్రగ్రహణ వ్యవధి ఉంటుంది, పరిధి ఉంటుంది. దీంట్లో ముఖ్యంగా 10 గంటల 59 నిమిషాలు అనగా 11 గంటల నుంచి ఇంచుమించు 12 గంటల 22 నిమిషాలు అనగా అర్ధరాత్రి గంట 22 నిమిషాలు ఆకాశంలో చంద్రుడు పూర్తిగా అంటే పూర్ణిమ చంద్రుడు పూర్తిగా రాహుగ్రస్త ఛాయలోకి వెళ్ళిపోయి కనపడనే కనపడడు. దీన్నే చంద్రగ్రహ నిమీలన వ్యవస్థ అంటారు. మరి ఈ అవస్థ వలన చంద్రుడు బలహీనుడైపోతాడు. కాబట్టి ఈ గంట 22 నిమిషాలలో ప్రపంచంలోని సనాతన ధర్మాన్ని ఆచరించే ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి సంబంధించినటువంటి లలితా సహస్రనామాన్ని కానీ, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణలు కానీ, హోమాలు కానీ, లేకపోతే మీకున్నటువంటి అనుష్ఠాన జపాదులు కానీ, అలాగే చంద్రగ్రహ జపము, సూర్యగ్రహ జపాన్ని ఆచరించాలి. ముఖ్యంగా ఈ యొక్క సమయంలోనే హోమాదులు కూడా ఎవరికి వారు ఇళ్లల్లో చేసుకునే పరిస్థితి కూడా ఉండే అవకాశం ఉంటుంది అనుష్ఠానం ఉన్నటువంటి వారు. మరి ఈ గ్రహణం అయిపోయిన తర్వాత విడుపు స్నానం అయిపోయిన తర్వాత దానాదులు చేసుకోవచ్చు. అంటే ఎప్పుడైతే 12 గంటల 22 నిమిషాల తర్వాత చంద్రబింబాన్ని రాహు విడనాటం ప్రారంభం చేస్తాడో అప్పుడు చక్కగా ఒక రాగి పల్లెంలో కొంత ఆవుని వేసి చంద్రుడి యొక్క బింబము వెండితో తయారు చేయించి, అట్లాగే నాగపడిగని వెండితో తయారు చేయించి దాంట్లో పెట్టి ఒక కిలోంబో బియ్యము, అలాగే ఒక కిలోంబో నల్ల మినుములు, ఒక కిలోంబో ఉలవలు ఇవి విస్తరాకులో పెట్టి తాంబూలం పెట్టి ఒక బ్రాహ్మణుడికి ఆ అర్ధరాత్రి రాలేనటువంటి వాళ్ళు, చేయలేనటువంటి వారు మరుసటి రోజు ఉదయం అయినా సరే మనం అన్నీ చక్కగా శుభ్రం చేసుకొని ఒక దేవాలయానికి వెళ్ళటము, లేకపోతే ఒక బ్రాహ్మణుని ఇంటికి పిలిచి కాళ్ళు కడిగి సంకల్పాన్ని చెప్పుకొని ఈ దురవస్థ నుంచి గ్రహణ దోషాలను నివృత్తి చేసుకోవటానికి సంకల్పించుకొని సంకల్పం చెప్పి బ్రాహ్మడికి చక్కగా మీ గోత్రనామాదులు చెప్పుకొని నక్షత్రాలని రాసుల్ని చెప్పుకొని ఈ దానాన్ని గనక ఇచ్చినట్లయితే వారికి విశేషమైనటువంటి శుభ ఫలితము కలుగుతుంది. ఇందాక చెప్పుకున్న అధమస్థ ఫలితము కలిగేటటువంటి రాసుల వారికి కూడా ఈ విధంగా చేయటం ద్వారా శుభాలు కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క గ్రహణ సమయంలో గర్భవతులు ఇందాక చెప్పిన కొన్ని రాశులు చూడకూడని రాశులు ఉన్నాయి. కుంభ, మీన, కర్కాటక, వృశ్చిక రాశి వారు బయటికి వచ్చి, గర్భం ధరించినటువంటి స్త్రీలు దయచేసి బయటికి వచ్చి ఆకాశాన్ని చూడవద్దు. దాని వలన లోపల ఉన్నటువంటి శిశువుకి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. శరీర అవయవాల్లో కానివ్వండి, లేకపోతే మీకు కూడా కొన్ని విచ్ఛిన్న దోషాలు కలగటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొంచెం తస్మాత్ జాగ్రత్త. ఇంట్లో కూర్చొని దైవధ్యానం చేసుకోండి, లేదా చక్కగా పడుకొని ఒక సమయానికి విశ్రమించండి. కాబట్టి మీ జాగ్రత్తలు మీరు తీసుకోవడం విశేషం. మన నిత్యకృత్యాలు ఏమన్నా ఉంటే చక్కగా చేసుకోవచ్చండి. ఏదేమైనప్పటికీ తగు జాగ్రత్తలు తీసుకోవటం విశేషమైనటువంటి ధర్మము. కాబట్టి ఆ సమయంలో ఎవరైతే ఆ సమయంలో భుజిస్తారో వారికి కొంత అనారోగ్య సూచనలు కలుగుతాయని శాస్త్రం చెబుతోంది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మనందరం నమ్మాల్సిందే. కాబట్టి ఏదైనా సరే ఈ సంపూర్ణ చంద్రగ్రహణం జరిగేటటువంటి పూర్వాభాద్ర నక్షత్రము 6 నెలల వరకు ఎటువంటి కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు ఈ నక్షత్రంలో జరగకూడదు, చేయకూడదు. యాక్చువల్లీ పూర్వాభాద్ర నక్షత్రం అనేది ఏ కార్యక్రమానికి చెయ్యరు, పనికిరాదు. అయినా కూడా మనము కూడా ఏ విషయంలో కూడా ఈ నక్షత్రాన్ని అనుసరించి చేయకూడదు. ఇది శాస్త్ర ధర్మము, నిర్ణయము. అలాగే ఈ గ్రహణం పట్టే సమయానికి 2 గంటలు అంటే 8 గంటలు 9 గంటల ముందే భోజనాలు చేసేసుకోవాలి. కొంతమంది ఇళ్లల్లో వాళ్ళ యొక్క పితృదేవతలకి మాతృదేవతలకి మరి ఈ సంస్కారాలు చేస్తారు. అంటే ఆబ్దికము లేకపోతే ఆబ్దికాలు కానీ తద్దినాలు కానీ చేసుకుంటూ ఉంటారు, పిండ ప్రదానాలు చేసి. అవన్నీ కూడా చక్కగా 2 గంటల లోపల చేసుకొని భోజనాలు ముగించుకోవచ్చు. కొంతమంది గర్భవతులు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వారు, పెద్దవారు ఉంటారు లేదా చిన్నవాళ్ళు ఉంటారు, ఆగలేనటువంటి వారు ఉంటారు భోజనానికి. వారందరూ ఎట్టి పరిస్థితుల్లో మినిమంలో మినిమం సూర్యాస్తమయం లోపల అంటే 4 గంటలు 5 గంటల మధ్యలో భోజనాలు లేకపోతే అల్పాహారాలు తినేసేయండి. అలాగే దర్భలు మన ఇళ్లల్లో చక్కగా పచ్చళ్ళు లేకపోతే నీళ్లు అన్నిటి మీద వేసుకోండి. చక్కగా ఫ్రిడ్జ్ల్లో కూడా దర్భలు వేయచ్చు, దోషాలు అంటుకోకుండా. ఎందుకంటే దర్భ అనేటటువంటిది చక్కగా అమృత బిందువు పడి అది మనకి దర్భగా అవతరించింది. శివుడి యొక్క అమృత బిందువు అది, స్వేద బిందువు. ఈ విధంగా తగు జాగ్రత్తలు ఆచరిస్తూ, ఎందుకంటే సంపూర్ణ చంద్రగ్రహణము రావటం మన భారతదేశానికి విశేషప్రదము. కొన్ని ఇబ్బందులు, గండాలు, సమస్యలు ఉన్నప్పటికీ మంత్రానుష్ఠానము, కొన్ని మంత్రాలు, శుభప్రదమైనటువంటి మంత్రాలని అవపోసన పట్టడానికి కొంతమంది మరి ఆ సమయంలో పట్టు స్నానం అప్పుడు సముద్రాలలో, నదుల్లో, చెరువుల్లో, బావుల దగ్గర చక్కగా స్నానాదులు చేస్తూ ఆ దైవధ్యానము లేదా కొన్ని మంత్రాలను పట్టుకునేటటువంటి, అంటే కొంతమందికి పాము గరిస్తే మంత్రము, అట్లాగే దిష్టి తగిలితే మంత్రము, అట్లాగే కొన్ని కీళ్ళు ఎముకలు ఇరిగితే, నడుము పడితే వాటికి సంబంధించినటువంటి కొన్ని మంత్రాలు స్వీకరిస్తారు ఆ సమయంలో. అట్లాగే కొంతమంది బ్రాహ్మణులు కొన్ని చండీ మూలమంత్రాలని, లక్ష్మీ గణపతి మూలమంత్రాలని, ముఖ్యమైనటువంటి మూలమంత్రానుష్ఠానం అంటే నిత్యము అనుష్ఠానం చేయదగినటువంటి కొన్ని మంత్రాలని గురువు ద్వారా స్వీకరిస్తారు. కాబట్టి ఈ విధంగా ఎన్నో రకాలైనటువంటి ధర్మాలు, ఆచారాలు, సాంప్రదాయాల మధ్య మనం సంపూర్ణ చంద్రగ్రహణాన్ని విశేషంగా భయరహితంగా ఆచరిస్తాం. కాబట్టి దీని వలన అందరికీ శుభము జరుగుతుంది. అందరం ముఖ్యంగా మన సనాతన ధర్మాన్ని ఆచరించేటటువంటి ఈ భూభాగంలో భరతఖండంలో అందరూ చేసేటటువంటి పూజాధికాలు, పారాయణలు, స్తోత్రములు, యజ్ఞయాగాదులు, దాన ధర్మాదుల వలన ఆ ప్రపంచానికి చాలా చాలా మంచి జరుగుతుందనే ఉద్దేశము. కాబట్టి చక్కగా ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణాన్ని లలితా అమ్మవారి యొక్క ఆజ్ఞతో, అనుగ్రహంతో చక్కగా చేసుకోండి. కొంతమంది చేసుకోలేనటువంటి వారు ఎవరైనా ఉంటే మరి ఆ సమయంలో దుర్గా సూక్త జపాన్ని ముఖ్యంగా ఆ యొక్క 3 గంటల 29 నిమిషాలు కూడా శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో నేను ఆచరిస్తూ ఉంటాను. కాబట్టి ఆ దుర్గా సూక్త జపాన్ని ఎవరైతే చేయించదలుచుకున్నారో శుభాల కోసము, దోషాలను నివృత్తి చేసుకోవడానికి నాతో సంప్రదించగలరు. ఓం.